అందరికీ నమస్కారం, శుభోదయం. ప్రతి ఒక్కరూ బాగుండాలని, మన దేశం మన ధర్మం రక్షించబడాలని, మన దేశం సుభిక్షంగా ఉండాలంటే అందరూ ఒకే మార్గంలో సక్రమంగా ఉండాలని మేము ప్రతి ఊరు ప్రతి గ్రామం తిరిగి మన ధర్మం ఒక్కరూ ఇలా పనిచేస్తారని అందరికీ ఒక రకమైన చైతన్యం వస్తుందని వీడియోలన్నీ కూడా అందరికీ షేర్ చేసి ఈ ధర్మాన్ని రక్షించడం కోసం అందరూ కూడా పనిచేయాలని, రాబోయే రోజుల్లో ఈ ధర్మం నశించిపోతే ఏమవుతుందో పక్కనున్న దేశాన్ని మనం చూస్తున్నాం. తొందరలో మనం కూడా అటువంటి స్థితికి రాకుండా ప్రతి ఒక్కరూ పనిచేయాలి, ఈ ధర్మాన్ని కాపాడాలి. ధర్మం రక్షిత రక్షిత. హరి ఓం.
కీళ్ళు ఏమి రాకుండా మళ్ళీ ఇంట్లో చనిపోతే మళ్ళీ ఇంట్లో 6 నెలలు ఉండకూడదు, 3 నెలలు ఉండకూడదు అని పంపించేస్తున్నారు కదా. అంటే ఇక్కడ ఏం చెప్తుందంటే పరమాత్మ, ఆత్మ అనేది ఆత్మతో నువ్వు ఆత్మ పెట్టుకున్నానుకో, ఆత్మతో ఆత్మ అంటే ఆత్మతో ఆత్మ అంటే ఏంటి? నీ ఆత్మ ఇక్కడ ఉంటుంది. ఉదాహరణకు మనకి ఒకసారి ఇక్కడ, ఒకసారి ఇక్కడ, ఒకసారి ఇక్కడ, బొడ్డు కాడ, ఇలా ఈ ఆత్మ ప్రయాణం చేస్తూ ఉంటుంది. 24 గంటలు ఇక్కడ ప్రయాణం చేస్తాం. అందుకే తెల్లవారుజాముని చెప్పారు. తెల్లవారుజామున 4 గంటలకి లేచినప్పుడు 3:30కి 4 గంటలు లేస్తే ఇక్కడ దృష్టి పెట్టామనుకో నీ ఆత్మ సాక్షాత్కారం కనపడుతుంది అన్నమాట. అంటే ఆత్మతో కనెక్ట్ అవుద్ది. అసలు రహస్యం అది. ఈ కనెక్ట్ అయిన ఎవరో ఫోన్ చేశారు, కనెక్ట్ అయిన ఈ శక్తిని ఏం చేయాలి మనం? దాన్ని పెంచుకోవాలి. రోజు చేస్తే నీ ఆత్మకి నీకు పరిపూర్ణత వస్తుంది. ఈ ఆత్మ లోపలికి వెళ్ళి ఏం చేసింది? తేజోమంతగా మారిపోయింది. అంటే తేజశక్తిని లోపల నుంచి పెంచుకొచ్చింది. అంటే దాన్ని కుంభకం అంటారు. ఇప్పుడు చెప్తాను, చేద్దాం. అది అలాగెళ్ళి లోపలికి వెళ్ళి ఏం చేసింది? మన శరీరంలో ఉన్న 72,000 నాళ్ళు యాక్టివేషన్ చేసింది. ఈ యాక్టివేషన్ చేయడం వల్ల లోపల ఉన్న క్యాన్సర్ కణాలు కానీ, రోగ కణాలు కానీ, రోగ నిరోధక శక్తి నశించిపోయినప్పుడు కదా నీరసాలు వస్తాయి, దాన్ని రియాక్షన్ చేసింది. రియాక్షన్ చేయగానే ఏమైంది? ఇప్పుడు పీజు పెట్టగానే అన్నిటికీ ఎలాగైతే కరెంట్ కలెక్షన్ వచ్చేసిందో అలాగే ఈ శక్తి తెల్లవారు చేసిన జాము చేసిన శక్తి ఎప్పుడు పడితే అప్పుడు చేస్తే రాదు ఆ శక్తి. మళ్ళీ తెల్లవారుజామున కనెక్ట్ అవుతుంది. దేనికి? విశ్వానికి మనం కనెక్ట్ అవుతాం, అప్పుడు అవుతుంది. శక్తి అక్కడ ఉంది, విశ్వంలో ఉంది ఆ శక్తి. దాన్ని మనం కనెక్ట్ అవ్వాలన్నాడు. కనెక్ట్ అవ్వాలంటే ఎప్పుడు చేయాలా? తెల్లవారుజామున చేయాలి. ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా? 3:30 నుంచి 4:30 5 గంటల దాకా ఉంటుంది. అది దాటితే ఉండదు. మళ్ళీ ఎంత చేసినా మేము నామం చేసుకోవడం తప్ప ఇంకేముండదు. మరి అప్పుడు లెగుస్తామా అంటే అంత వేగంగా లెగ్గలమా మనం? అందుకే అన్నాడు భగవద్గీతలో చాలామంది అడుగుతారు స్నానం చేయాలని. స్నానం చేయకూడదు, లెగటం కూర్చోవడమే, లెగిసిపోవడం కూర్చోవడమే. కొంచెం కొంచెం దాహంగా ఉంటే కొన్ని మంచినీళ్ళు తాగడం, ఒకవేళ లెగాలనుకుంటే కొన్ని మంచినీళ్ళు నువ్వు తాగేసి కొన్ని మంచినీళ్ళు భగవంతుడి దగ్గర పెట్టేసి కూర్చోవడమే. అప్పుడు దానికి కనెక్ట్ అవుతాం.
కనెక్ట్ అయినప్పుడు ఏమవుద్దంటే మనం కుంభకం చేస్తాం కదా, చెప్తాను నేను కుంభకం. అది చేసినప్పుడు ఈ పైనుంచేమో అది కనెక్ట్ అవుద్ది, కింద నుంచి ఇది కనెక్ట్ ఇలా వస్తుంది. అంటే లోపల తెలుస్తుంది మనకి, జుమ్మని లాగినట్టు ఉంటుంది. ఇది జుమ్మని లాగినప్పుడు ఇక్కడికి వస్తుంది, ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ జుమ్మని లాగుతుంది కరెంట్. రెండు కలిసిన తారకం అంటారు. అంటే ఆ మూడు ఏడా పెంగళ సుషుమ్న తారకం ఎప్పుడైతే అయిందో అప్పుడు ఆత్మ మనకి దాని తేజస్సు ఇలాగ నిలువుగా కనపడుతుందట. అంటే కళ్ళు చూస్తే కనపడదు, కళ్ళు మూసుకుంటే ఎదరేదో ఉన్నట్టు కనపడుద్ది, అంటే తేజస్సు కనపడుద్ది, ఎదర వ్యక్తి ఉన్నట్టు కనపడుద్ది. దాన్ని ఏమన్నాడంటే పరమాత్మ స్వరూపంగా చూడమన్నాడు. అంటే అదే కృష్ణ పరమాత్మ, లేకపోతే అదే దైవశక్తి, దాన్ని చూడమన్నాడు. అలా చూడమనకుండా ఆత్మ డైరెక్ట్గా చూడమన్నాడు అనుకో, దానికి మనం ఇలా చూసి ఏదో ఆకారం కనపడుతుంది, మళ్ళీ మనకు అనుమానం అన్నమాట, ఇది మనిషా, దేవుడా, దెయ్యమా, భూతమా, ఇది మళ్ళీ మన అందరికీ భయమే కదా. అందుకే అన్నాడంటే నా మీద దృష్టి పెట్టన్నాడు. ఇప్పుడు ఈ ఆత్మ ఏం చేసిందంటే మీకు బాగా గుర్తుపెట్టుకోండి, మేము ఇంతకుముందు ఇంట్లో ఒంటరిగా పనిచేసేటాడు ఒక్కొక్కసారి లాగా ఎవరో ఒక్కొక్కసారి లాగా నడిచినట్టు ఉంటుంది. ఎవరో తెలుసా మీకు అందరికీ? ఎవరో తెలియదు కదా మనకి. మన ఆత్మ ఏం చేస్తుందంటే మన ఆత్మ ప్రయాణం చేస్తుంది. మీకు అర్థమైందా? మన ఆత్మ ప్రయాణం చేస్తుంది. మన ఆత్మ ఏం చేస్తుందంటే ఒక్కొక్కసారి మనం ఏదో పని మీద ఇంకా అదే దృష్టిలో ఉండిపోతాం. ఉండిపోయినా మన లోపల అంటే మన అద్దంలో చూసుకుంటే మనం మాకు కనపడుతుంది కదా, అలాగే ఆత్మ కూడా బయటకు వస్తుంది. బయటకు వచ్చి రౌండ్ వేస్తూ ఉంటుంది. దాన్నే పరమాత్మ అన్నారు. పరమాత్మ అంటే మనం మన లోపల ఉన్న ఆత్మ పరమాత్మ అయితే ఇంక మనం పరమాత్మే కదా, కానీ మనం అంత శక్తివంతులు అవ్వం. ఇది ఏం చేస్తుంది, బయటకు ఒకసారి వచ్చి ఇలా తిరిగి తొంగి చూసుకుని మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంటుంది. మనం ఏమనుకుంటాం అంటే అమ్మో ఏదో వచ్చేసిందని మళ్ళీ మనం భయపడిపోతా ఉన్నట్టు. అది ఎవరు? అందుకే దాన్ని ఏమన్నాడు, దైవశక్తి అన్నారు. అంటే దైవశక్తి ఎక్కడున్నది? మనలో ఉన్నది. అంటే మనం ఈ సాధనకి వెళ్ళి కొలిది ఏమవుతుందంటే అనేక రకాల రూపాలు కనపడుతూ ఉంటాయి. అదొకటే కాదు, రకరకాలన్నీ మన ఇంటికి వచ్చినట్టు ఎవరో వస్తారు. మా ఇంటికి రోజు కాకి వస్తుంది, పొద్దున్నే స్నానం చేసి వస్తుంది. ఎందుకంటే ఈ మధ్య నేను చూసింది అది, స్నానం చేసి వచ్చి ఇలా ఇల్లు ఇంకా అక్కడికి వెళ్ళి అక్కడ కొంచెం ఇలా చూస్తే అక్కడికి వెళ్ళి ఇలా పోనీ కింద చూస్తే ఏదో అనుకోవచ్చు, పోనీ ఎవరంకన్నా చూస్తే ఏదో అనుకోవచ్చు, ఇల్లు అంక చూస్తే ఇలా చూస్తే ఇలా చూస్తుంది, మళ్ళీ పైకి వెళ్ళిపోద్ది, అక్కడికి వెళ్ళి అలా అలా చూస్తుంది. ఏటి అసలు దాని సంగతి ఏంటి, మాకు ఎవరికి అర్థం అవ్వట్లేదు అన్నారు వాళ్ళు. అర్థం అవ్వాలంటే ఏంటంటే అక్కడ ఒక శక్తి ఉండేది, అక్కడ ఒక చెట్టు, మనం కొంకటి చెట్టు ఒకటి ఎదిగేసింది ఆ తలంలో, దాన్ని తీసేసాం. మరి దానికి ప్లేస్ ఏంటి, ఇది దాని ప్లేస్ ఎక్కడ? చెట్టు ఉండేది కదా, ఆ చెట్టు మీద ప్లేస్ ఉండేది కదా. అది ఏమనుకుంటుంది, ఇక్కడ గూడు ఉండేది కదా, ఇక్కడ చెట్టు ఉండేది కదా, ఏమైపోయింది ఆ చెట్టు అని అది ఎత్తుక్కుంటుంది. అలా ఆలోచించాలి. బాబు కాకి వచ్చేసింది అని ఎవరికైనా ఏ పంతులకైనా చెప్పారు ఇంకో, మీ ఇంట్లో కాకి వచ్చింది కాబట్టి మీరు ఈ ఇల్లు వదిలేసి 6 నెలలు ఎక్కడికన్నా పోవాలా?
గ్యారంటీగా అదే అంటాడు. 6 నెలలు పోవాలా, మీ ఇంటికి కాకొచ్చింది దోషం ఉన్నదే, మీరు హోమం చేయండి, లేకపోతే ఏదైనా చేయండి, మీ ఇంట్లోనూ మీ ఇంటి చుట్టూ రోజు తిరుగుతుంది కాకి అంటాడు. అంటాడండా? మరి నన్ను అంటాడా? కాకి కాదు, పాములు వస్తాయి, ఏమన్నా వస్తాయి, దాని పని అది చేసుకుంటుంది. మనం దాని ఇంట్లో మనం ఉన్నాం, ఇంకా మనకి వస్తే ఏమైంది, పోతే ఏమైంది అంటే ఆత్మని మనది అంటే ఇందాక మనము ఆత్మ ఎంత స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పుకోవడం కోసం ఆ స్ట్రాంగ్ అనేది ఇక్కడ ఏం చేశాడు, ఇప్పుడు ఆత్మ తెలుసుకోక అందరినీ దూషిస్తున్నాడు. ఏమన్నా అందులో అదేదంతా ఆ విషయం
ఆత్మ యొక్క అస్తిత్వం విశ్వసింపరు.
అదే ఆత్మని తెలుసుకున్నప్పుడు దాన్ని విశ్వసించడు.
వారు
అది ఆ అస్తిత్వం అంటే దాన్ని ఉందంటే ఉంది, దాని శక్తి అది ఉంది, కానీ దాన్ని తెలుసుకోడు.
అస్తిత్వం విశ్వసింపరు.
తర్వాత
వారు అందరికీ అపకారము చేయు క్రూరులు.
అంటే వాళ్ళు అందరికీ అపకారం చేయడానికే చూస్తారు వాళ్ళు. ఇది బాబు, ఇది ఆత్మ, ఈ ఆత్మకి శుద్ధిగా ఉండాలి కాబట్టి మనం ఏం ఆలోచించకూడదు, నా పని నేను చేసి చక్కబెట్టుకు పోవాలనుకోడు. దొరికిందల్లా ఏదంటే ఏదో బ్యాగులు వేసేసుకున్నట్టు అన్ని రకాల మాటలు, అన్ని రకాల క్రూరత్వాలు, అన్ని రకాల దోషాలు, అన్ని రకాల మాటలు. కొంతమంది ఎవరన్నా వస్తుంటారు, వాళ్ళు ఏం మాట్లాడతారో తెలియదు, ఇంకా అలాగా వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడతారు, అవన్నీ క్రూరత్వాలు అన్నమాట. ఇది ఆత్మశోభ అంటారు కదా, ఆత్మ శోభిస్తుంది. నన్ను బాధ పెట్టా కాబట్టి అదే చచ్చిపోయేతాడు, నేను ఆత్మగా మారి నిన్ను పీడిస్తాను అంటారు కదా చాలామంది, పీడిస్తాను నేను అంటారు. కానీ వాళ్ళు పీడించరు, వాళ్ళ ఇంట్లో పుట్టి పీడిస్తారు. ఇది అసలు విషయం. మనం ఏమనుకుంటారు, మనకి ఏదన్నా నష్టం జరిగిందనుకో, అగా చచ్చిపోయింది పీడించేస్తుంది కాబట్టి ఆ సిద్ధాంతం తీసుకురండి, లేదా జ్యోతిష్యం తీసుకురండి, లేకపోతే ఆయన ఎవడో పూజవారిని మంత్రగారిని తీసుకురండి అంటాం తప్ప అసలు ఏమవుతుంది. ఎంత ఈ ఆత్మ వెళ్ళి జన్మెత్తింది, జన్మెత్తి మన ఇంట్లో పుట్టి శుభ్రంగా కీ అప్పుడు ఇచ్చింది. అర్థమైందా? శ్రీదే బెటరు, ఏ ఆత్మ అవసరం లేదు, ఆవిడ్ని పీడించే వాళ్ళు ఎవరు లేరు. ప్రశాంతంగా ధ్యానం చేసుకుంటే కృష్ణుడు వచ్చి ఈవిడికి పలకెక్కించి తీసుకుపోతాడు. అసలు విషయం అది, అంతే కదా. అది మనం తెలియక జనాలు ఏమంటున్నారో, ఆ జనాలు ఏదో అంటున్నారంటే ఆడెవడో అంటాడు నాకు పనేటి, నన్ను చాలామంది అన్నారు నాకు పనేటి అన్నారు కాబట్టి ఈరోజు ఇలాగ బలంగా తయారు చేయడు భగవంతుడు. నేను ఒకటే చెప్పాను, నువ్వు ఎంతమందితో ఏమన్నా అనిపించు, కానీ నేను మాత్రం నీకోసమే పనిచేస్తాను. ఎవరి కోసం? నీకోసమే పనిచేస్తాను, నాకు ఏం అవసరం లేదు, జనాల పని లేదు, ఎవరు చుట్టాల పని లేదు, ఎవరు పని లేదన్నావు. ఎందుకు గురుగారు చెప్పేశారు ఫస్టే, నిన్ను చాలా ఇబ్బంది పెడతారు అబ్బాయి, ఎప్పుడు ఇంటికాడ ఉండి తీసుకెళ్తాను అప్పుడు చెప్పాడు అనుకో, అయ్య బాబు ఎలా ఇబ్బంది అయితే ఎందుకు వస్తాను అంటాను కదా. వెళ్ళిన తర్వాత చెప్పాడు, నువ్వు ఊరికి వెళ్ళిన తర్వాత నువ్వు చాలా బాధపడిపోతావు అన్నాడు. దిట్టి ఇలా అన్నాడు, మరి ముందు చెప్పచ్చు కదన్నా, నన్ను ముందు చెప్తే నువ్వు రావు కదా అన్నాడు. అంతే కదా. ఇప్పుడు మీరు అందరూ కూడా ఇక్కడికి వచ్చారు, రాకముందు మీ ఇంట్లోకి అందరి దగ్గరకు వచ్చి మీరు వస్తే భగవద్గీత చదివితే నష్టం వచ్చేద్ది, మీకు భగవద్గీత తెలిసిపోతే మీకు బాధలు వచ్చేస్తాయి అని అనుకోతారా? రారు. అయితే మరి ఇప్పుడు బాధలు వస్తాయంటే ఇప్పుడు రావు.
తెలుసుకుంటే బాధలు రావు, తెలియకపోతే బాధలు వస్తాయి. ఆ విషయం తెలుసుకున్నాను కాబట్టి బాధలు అనిపించలేదు. ఇప్పుడు అదే బాధలు పెట్టిన వాళ్ళు ఇప్పుడు మన చుట్టూ తిరుగుతున్నారు. మీకు అర్థమైందా? అదే బాధలు పెట్టిన వాళ్ళు, అదే మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు మన చుట్టూ తిరుగుతున్నారు కదా. వాళ్ళు ఒకరే తిరుగుతుంది కాదు, ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు. కారణం ఎక్కడ దాకా తీసుకెళ్ళాడు? ఇప్పుడు నేను అందుకే భగవంతుడితో స్నేహం చేస్తే అందరూ స్నేహితులు అయిపోతారు. మనం మనుషులతో స్నేహం చేస్తే ఆ పక్కింటి ఆవిడే స్నేహంగా ఉంటుంది. మీకు అర్థమైందా? ఇప్పుడు నాకు ఎవరు స్నేహితులు లేరు. ఎవరున్నారు? మా బండి మీద పోతే వెనకాల కూర్చున్నాను అనుకుంటాను. నేను మాట్లాడతాను, కృష్ణ ఈరోజు చెప్పుకున్నాం కదా, ఏ విషయం అర్థమైంది నీకు? నేను అడుగుతాను, నీకు ఏమన్నా అర్థమైంది అంటాను. ఆయనకు అర్థమయ్యే పని ఏంటో ఆయన చెప్పింది కదా. ఆ ఆలోచన రావాలన్నట. అంటే నేను ఏమంటానంటే, ఇప్పుడు ఈవేళ చెప్పుకున్న విషయాలన్నీ నేను మళ్ళీ వారం తర్వాత చెప్తాను. నేను మళ్ళీ మొన్న వారంలో ఏం చెప్పాను అని చెప్తాను. కారణం ఏంటంటే నేను చెప్పను, నేను ఆయన చెప్తున్నాను. నేను ఆయన మళ్ళీ అక్కడ కూర్చుని ఎలా చెప్పు ఎలా చెప్పని అన్నీ చెప్తాడు అనమాట. ఏం చెప్తాడు? అన్నిట్లో వదులుతాడు. మొన్న మనం గురుపౌర్ణమిలో అల్లూరి సీతారామరాజు గారిని చెప్పుకున్నాం కదా, గుర్తుందా మీ అందరికీ కదా? ఆయన భక్తి శక్తివంతుడు, ఆయన కాళీమాత భక్తుడు అనమాట. కాళీమాత భక్తుడు అంటే ఆయన పిలిస్తే వస్తున్నాడు. ఆయన ఏం చేశాడంటే అందరికీ కుంకుమ బొట్టు పెట్టి, ఏమీ తెలియదు వాళ్ళకి. ఇప్పుడు అంటే కొంచెం తెలుసు అందరికీ. ఎవరన్నా రా బాబు రెండు మాటలు చెప్తానంటే వింటాడా? అప్పుడు ఆ రోజుల్లో అసలు వాళ్ళకేమీ తెలియదు. తెలియని వాళ్ళు తీసుకొచ్చి బొట్టు పెట్టి ఒక బాణం ఇచ్చేవాడు, ఒక గొడ్డ ఇచ్చేవాడు. వాళ్ళు ఏం చేశారు? ఆ శక్తివంతంగా తయారు ఆ కుంకుమ బొట్టులోంచి ఆ శక్తి వెళ్ళేదన్నమాట. బొట్టు అంది పెట్టుకోవాలి. బొట్టు దేనికోసం? శక్తి కోసం. బొట్టు ఉత్తినే పెట్టుకోకూడదు. ఆ పెట్టావంటే శక్తి వస్తుంది. ఆ శక్తి కోసం పెట్టుకోవాలి బొట్టు. అది తెలియక దాన్ని ఎలా తీయించాలో ఆలోచించాలో వాళ్ళు కొంచెం చదువుకున్నారు కదా, మన వాళ్ళకి ఎవరికీ తెలియదు కదా, అప్పట్లో చదువు ఎవరికి ఉంది. ఆడు ఆలోచించాడు. ఈ అల్లూరి సీతారామరాజు గారు బొట్లు పెట్టి వీళ్ళందరినీ చైతన్యపరిచేస్తున్నాడు. ఈ బొట్లన్నీ తీసేయాలని వాళ్ళ సంస్థ ఏర్పరచుకుని అమెరికా నుంచి ఇక్కడ ఆ బొట్లు తీయించేయడానికి డబ్బులు పంపిస్తున్నారు వాళ్ళు. నాకు అర్థమైందా? ఏమన్నాను? మ్యాటర్ అర్థమైందా? అదనమాట. ఇప్పుడు బొట్లు పెట్టుకుంటే ఎంత మంచి జరుగుతుందో, బొట్టు తీసేస్తే ఎంత మంచి జరుగుతుందో ఎవరో తెలుసు. ఆ శాస్త్రంలోకి వెళ్తే అది నాకెలా తెలుస్తుంది? ఇందులోకి వెళ్తే, ఎందులోకి అగో ఆ తత్వంలోకి వెళ్తే తెలుస్తుంది. తత్వంలోకి వెళ్ళాం కాబట్టి ఇవన్నీ చూసుకుంటే మనం ఏం చేయాలా? పూజ చేయాలా? ఏం చేయక్కర్లేదు అంటున్నాడు. ఏమన్నాడు? కూర్చో, ప్రశాంతంగా కూర్చుని ధ్యానం చేయి. నీకేం కావాలి చెప్పు, నీకేం కావాలా, ఏం కావాలో చెప్పు అన్నాడు పరమాత్మ. ఏం కావాలో నువ్వు అడుగు. ఇక్కడ విషయం చెప్పు,
13 అధ్యాయాల దాకా చెప్పాను, ఇంకా లోతుగా చెప్తున్నాను చూడండి అన్నాడు.
ఇంకా చెప్తున్నాను అంటున్నాడు. అంటే సంసార బంధములకి విముక్తులు అవుతాడు అన్నాడు.
విముక్తులు అవుతారు.
మరి సంసార బంధం విముక్తులైతే మా పిల్లలు ఎలాగండి, మా పిల్లలు అంటే విముక్తులు అంటే ఏం చెప్పాడు? పిల్లల్ని భార్య అని అన్నీ వదిలేయమని కాదు.
భార్యని వదిలేమని కదండి.
అంటే నీకు జరిగే సంఘటనలన్నింటిని కూడా దగ్గర రానికుండా కాపాడడం.
దగ్గరికి ఎన్నో సంఘటనలు జరుగుతాయి. మనం చూసినవి చాలా ఉన్నాయి, మనం కళ్ళ ముందు ఎన్నో చూసాం. రాత్రులు పాలు నిద్ర లేకుండా తిరిగారు వీళ్ళు అందరూ ఉన్నాను. అలాంటి సంఘటనల నుంచి కూడా
ఎన్నో కష్ట నష్టాలను ఓర్చుకుంటే చేశాను
బయట పడేస్తానన్నాడు. ఎవరు అంటే ఆ కష్టాన్ని కూడా తెలియకుండాను, ఆ కష్టాన్ని మనకు తెలియకుండా రాత్రి పగలు కష్టపడినా సరే ఆ కష్టాన్ని మనకు తెలియకుండా ఎక్కడ పడేసాడు?
పరమాత్మ.
బయట పడేసాడు. నమ్మకం లేదని చేతులు ఎత్తేసి కూడా నమ్మకం చూపించాడు కదా. దేనివల్ల? పట్టుకున్నా గురించి. పట్టుకోలేదనుకో ఎటు వెళ్ళాలో తెలదు, ఎవరికి చెప్పాలో తెలదు, ఎవరితో మాట్లాడాలో తెలదు. వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు చెప్తే వీళ్ళు ఎక్కరింతారేమో అదేమో అనుకుంటాం. అదే సాక్షాత్తు పరమేశ్వరుడితోటి ఆ పరమధాముడితోటి మనం చెప్పుకుంటే ఏం చేశాడు? అందరినీ కలిపి ఆశ్చర్యానికి గురి చేశాడు, నేనున్నానని తెలియజేశాడు. ఇంకెంతకంటే మనకి ఏం కావాలి చెప్పండి కదంటారు. ఎవరికి జరిగినా, మనకు జరిగినా, ఇంకో జరిగినా, ఎవరికి జరిగినా జరిగింది కదా. జరగడమే మనకు కావాల్సింది, ఇంకోటేం అవసరం లేదు. మనకు జరిగిందా లేదా, మనకు అది చూపించాడా లేదా, విశ్వరూపం చూపించాడా లేదా, అదే చెప్తున్నాడు. నువ్వు సరళత్వంగా మారిపోతే, నువ్వు ఈ శక్తిని అంతనే సరళత్వంగా పెంచుకుంటే నువ్వు తేజోవంతుడు అయిపోతావు, నువ్వు గుణవంతుడు అయిపోతావు, నువ్వు బంగారు తేజవంతు అయిపోయి ఈ లోకానికి వెలుగునిచ్చేవాడిగా తయారు చేస్తాను అని ఆ సరళత్వంలో అంత విషయం చెప్పాడు. ఎంత చెప్పాడు? మనం ఇక్కడే ఉండి గిన్నెలు తోమకుండా ఉందామా, లేకపోతే సరళత్వంగా పెరిగి జ్ఞానులు అవుదామా, మీరు తయారు చేసుకోండి. ఏ అంతేనా? అర్థమైంది. ఏం చేద్దాం అంటారా? మా ఆయన నీరసం వచ్చింది, మా ఆయన పనిలోకి వెళ్తున్నాడో, లేకపోతే మా ఆయన తాగి వస్తున్నాడో, ఇవన్నీ కూడా ఆయన తీసేస్తాడు.
సరళత్వంలోకి వెళ్దాం.
ఎవరు తీస్తాడు?
పరమాత్మ
పట్టుకుంటేనే. ఈ మళ్ళీ బరువు పెట్టుకుని మా ఆయనకి ఇలా ఉందని మరి బరువు పెట్టుకుని వెళ్ళకూడదు. ఇది పట్టుకుని వెళ్ళాలి. ఏది పట్టుకుని?
ఈ సరళత్వం.
ఈ సరళత్వాన్ని నేను పెంచుకోవాలా, నాది ఇంకా లోపలికి వెళ్ళాలి. ఎక్కడి నుంచి? బొటకనేలు కాడి నుంచి శిఖ దాకా, ఈ చివర ఇంటికి దాకా కూడా నామం చేస్తానే ఉండాలంట. అది ఏం చేయాలా? నామం చేస్తానే ఉండాలా. నీ గుణ నామకీర్తన, నీ గుణాన్ని ఆయన నామకీర్తనలో కలపాలి. అప్పుడు ఏమొచ్చింది? నామకీర్తనలో కలిపితే ఏమొచ్చింది? ఇప్పుడు మనిషి మనిషి కలిసారనుకో, ఒక స్త్రీ పురుషులు కలిసారనుకో, సృష్టి ఏర్పడింది. కానీ అక్కడ భగవంతుణ్ణి గుణాన్ని కలిపామనుకో, అప్పుడు ఏమైంది? ఒక సృష్టి ఏర్పడింది మళ్ళీ. అంటే నువ్వు బ్రహ్మగా మారిపోయావు. ఎవరిగాను? బ్రహ్మ పరబ్రహ్మ. నువ్వు బ్రహ్మగా మారితే పరబ్రహ్మగా మారిపోతావు. అది చెప్తున్నాడు అన్నట. అంటే ఈ రెండింటిని కలిపినట్టు ఏమవుతా అన్నాడు? ఈ లోకానికి జరిగే విషయాలన్నీ మనకు అవసరం ఉండదు. అప్పుడు అన్నీ లోపల ఉంటాయి. నువ్వు లోపల పొందుతావు, ఏది కావాలో అది లోపల ఆనందం పొందుతుంది, లోపల ఆనందం పొందుతావు. బైక్ మాత్రం అందరిలాగా చూడాలి, అందరిలాగా వినాలి అంతే. కానీ అందరిలాగా వింటాం అనేసి అందరికంటే ఎక్కువ లోపల దూరిపోయాం ఇంకా గొడవల్లోకి, ఈ ప్రపంచంలోకి, వీటిలోకి దూరిపోయాం ఇంకో మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతాం మనం? మళ్ళీ పాతాళకు వెళ్ళిపోయినట్టు. వైకుంఠపాళి తెలుసు కదా, మీరు అందరూ ఆడారా వైకుంఠపాళి? అందులో చూడండి, నిచ్చెలు ఎక్కుతా నిచ్చెలు ఎక్కుతా నిచ్చెలు ఎక్కుతా తొందర తొందరగా పైకి వెళ్ళిపోతాం. ఇంకెంతో లేదు దగ్గరకు వచ్చేసాను కానీ తినంగా వచ్చి ఎక్కడ పడతాడు మళ్ళీ? పంది గర్భంలోకి వస్తాడు. ఎక్కడ వచ్చాడు మీరు చూసారా? పంది గర్భంలోకి వస్తాడు. అంటే పంది అంటే ఏంటి? మలమూత్రాలు తినే. మీకు అర్థం గుర్తుపెట్టుకోండి, మన తల్లి గర్భంలో ఉండగా మనం మలమూత్రాల్లో ఉన్నాం. మీకు అర్థమైందా? సత్యం కోడికి వచ్చింది, అందులోకి వచ్చాం. మళ్ళీ ఎక్కడికి వచ్చాం? నువ్వన్నీ తిరిగి తిరిగి అక్కడికి వస్తావు అన్నమాట. అందుకే ఇక్కడ ఏమంటున్నాడో, ఇవన్నీ దాటిపోయాం మనం. 3 దాటేసాం అనుకుందాం, ఇంకొకటి దాటం చాలు, ఇంకొకటి దాటితే 4 అయిపోయి.